స్వామి గారి గురించి చెప్పాలంటే we know him as a Shyam, మా క్లాస్మేట్ 1983 ఆన్వర్డ్స్. దానికంటే ముందు మేము ఎప్పుడు కలవలేదు. But when we join in the Osmania University in 1983 August 17th నాడు we have attended for the classes in engineering college. అప్పటి నుంచి మేము అట్లే ఉన్నాం. అద్భుతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఆ క్రమంలోనే స్టూడెంట్ జీవితంలోనే మేము మంచి చెడు, కష్టాలు సుఖాలు, ప్రమాదాలు కొని తెచ్చుకోవడం, వీటన్నిటి నుంచి నేర్చుకొని మేమందరం ఈ స్థితికి ఎదగడానికి మోస్ట్ ఆఫ్ the classmates అందరూ కూడా ఎన్పిడిసిలో డైరెక్టర్ సార్ ఇక్కడ సిఈగా ఉన్నాం, మిగతా వాళ్ళు ఇద్దరు ముగ్గురు మాత్రం ఎస్సీగా రిటైర్ అయిపోతున్నారు. కానీ 1983 ఆన్వర్డ్స్ మేము ఎంత క్లోజ్గా ఉన్నామంటే మరి ఒక మా life journey 61 years life journey is together. అంటే ప్రయర్ టు that maybe ఆయన at the age of 19 17 వచ్చి ఉండొచ్చు, 18 అయి ఉండొచ్చు. బట్ అప్పటి నుంచి కలిసి ఉన్నాం కాబట్టి so majority of the life వారి వైఫ్ కంటే ఎక్కువ జర్నీ మేమే కలిసి ఉన్నాం. సో మరి ఆయనకి ఎక్కువగా వ్యక్తిగతంగా తెలుసుకుందంటే మాకే తెలుసు. We know each other, we all our friends, we know each other. మరి ఒక అద్భుతం అంటే ఇందాక ప్రశంసా పత్రం చదివినప్పుడు అందులో ఏ ఒక్కటి కూడా తీసివేయాలన్నటువంటి కానీ లేకపోతే ఎగ్జాజరేషన్ కానీ, రిటైర్మెంట్ ఫంక్షన్ అనగానే ఆహా వీరుడు శూరుడు అని చెప్పేసి అని మనకు తెలుస్తూనే ఉంటుంది. ఏమన్నా ఇదేదో కొంచెం అదర్ డైరెక్షన్ పోతుందని అనుకుంటూ ఉంటాం, అందరి ఫీలింగ్ చాలాసార్లు అనుభవిస్తూ ఉంటాం. కానీ ఈరోజు on dais definitely as a friend, as a colleague, as a person who involved in this process of the organization for the almost 35 years, I definitely అందులో ఏ ఒక్క మాట కానీ ఆ పొల్లు పోకుండా నిజంగా మరి ప్రాజెక్ట్స్లో చేసినప్పుడు he was known to be a man. Delhi పోయి మీటింగ్స్ అటెండ్ చేయాలంటే even majority of the times director has deputed him to attend the meetings with the central government. అక్కడ ఉన్నటువంటి స్కీమ్స్ గురించి ఏమన్నా చెప్పాలి అంటే is only the man can represent the our state. ఒక్కసారి మరి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించవలసిందిగా. సో ఏఈగా మనం చాలా చేస్తుంటాం, ఇది చేస్తూ ఉంటాం, అది చేస్తాం. కానీ సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఈ ప్రాజెక్ట్స్ అప్రూవల్ చేయించుకోవటం, ఫండ్స్ రావడం, అవన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత కూడా ఏంటంటే కంప్లీషన్ ఆఫ్ the projects, అది కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన తర్వాత, అది ఎగ్జిక్యూషన్ అయిపోయిన తర్వాత, ఈవెన్ క్లోజింగ్ ఆల్సో అది నార్మల్గా అంత టైం ఫ్రేమ్లో చేసినటువంటి ఆయన, అది ఒక అద్భుతమైనటువంటి ఆయన వ్యక్తిత్వాన్ని బట్టే అంత కూల్గా డీల్ చేస్తూ నిజంగా రిమార్కబుల్ సర్వీస్ అని చెప్పి చెప్పొచ్చు.